నమస్కారం, Atv India news channel కి స్వాగతం. నేను పూజల కోసం సమాధిలోకి వెళ్తున్నాను, 5 రోజుల తర్వాత తిరిగి వస్తాను. అప్పటి వరకు మీరు ఈ 5 రోజులు అఖండ భజనలు చేయండి అని చెప్పి సమాధిలోకి వెళ్లిన వీర బ్రహ్మేంద్ర స్వామి భక్తుడికి సంబంధించిన సంఘటన ఆదివారం నారాయణపేట జిల్లా మద్దూరు మండలం రేణివట్ల గ్రామంలో వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే మొదటి నుండి వీరబ్రహ్మేంద్ర స్వామి భక్తుడిగా ఉంటా వచ్చిన రేణివట్ల గ్రామానికి చెందిన హనుమంతు అలియాస్ శ్రీ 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 సద్గురు సత్యానంద హనుమంతు స్వామి తన వ్యవసాయ పొలంలోనే ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని పూర్తి స్థాయిలో సద్గురు సత్యానంద హనుమంతు స్వామిగా పేరు మార్చుకుని పూజలు చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఆయనకు మండల పరిధిలోని ఆయా గ్రామాలతో పాటు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారు కూడా పెద్ద ఎత్తున భక్తులుగా మారారు. ఈ క్రమంలో ఆయన సమాధిలోకి వెళ్లి 5 రోజుల పాటు పూజలు చేసి తిరిగి వస్తాను, అప్పటి వరకు మీరు అఖండ భజనలు చేయాలని తన భక్తులను కోరి ఈ నెల 5వ తేదీన మధ్యాహ్నం అమావాస్య రోజు సమాధిలోకి వెళ్లాడు. లోపల ఉండి పూజలు చేస్తూ ఉండగా భక్తులు ఆ సమాధిని తెరవకుండా మూసి ఉంచి అఖండ భజనలు చేస్తూ వచ్చారు. ఈ విషయం బయటపడకుండా భక్తులు జాగ్రత్త పడినప్పటికీ ఆదివారం ఉదయం పోలీసులకు సమాచారం అందించడంతో డీఎస్పీ లింగయ్య, ఎస్ఐలు రామ్లాల్, వెంకటేశ్వర్లు, రాజు ఆధ్వర్యంలో పోలీసులు ఆదివారం సంఘటనా స్థలానికి చేరుకుని భక్తులకు నచ్చజెప్పి సమాధిలో ఉన్న సద్గురు సత్యానంద హనుమంత స్వామి వారిని బయటకు రప్పించారు. ఈ సందర్భంగా స్వామీజీ ఈ విషయాన్ని బహిర్గతం చేసిన వారి పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. డీఎస్పీ స్వామివారికి నచ్చజెప్పి ఇకపై బయటనే ఉంటూ పూజా కార్యక్రమాలను కొనసాగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఓకే.
ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
అడగద్దు, అడగాలి కదా.
మంచిది సార్, అడగద్దు. హెల్త్ బాగాలేకుంటే హాస్పిటల్కి తోలుకపోతాము, ట్రీట్మెంట్ చేస్తాము అంటుంటారు. అందు గురించి నాకు ఏమైందని ట్రీట్మెంట్ చేయనీకి.
అది.
ఆ? నాకు ఒక పరమాత్ముడు కాళికాదేవి మొత్తం అందిస్తుంది. ఎన్ని రోజులన్నా ఇట్లే అందిస్తుంది. అది తపస్సు అందరికి దొరకలే. ఒక అమ్మకు దొరికింది, నాకు దొరికింది. మీకు ఉన్న వాస్తవం చెప్తా.
ఓకే.
తిండి ఆహారం నాకు దొరకాలంటే.
రైట్.
ఓకేనా?
ఎందుకే నేను
రైట్, రైట్. కూర్చో, కూర్చో. ఉండు, ఉండు, వాళ్ళ అబ్బాయి ఉండు, ఉండు, బాబు.
అట్లే నిలబడు. బాబు ఉండని.
చాకలి హనుమంతు 55 ఇయర్స్ ఉంటాయి. అతను తను ఉంటున్న బ్రహ్మంగారి మఠంలో సజీవ సమాధి అయినడని చెప్పేసి అని ఒక సమాచారం వచ్చింది. సజీవ సమాధి అంటే దాంట్లో ఉన్నాడని చెప్పేసి అని. అట్టి సమాచారం మీద మేము ఇమీడియట్లీ మా సిబ్బంది, మా ఎస్ఐస్, మా ఇక్కడికి వచ్చినాము. ఇమీడియట్లీ వచ్చేసి ఇక్కడ పరిశీలించిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే, అతను సమాధి పర్పస్లో కాదు, అతను వాళ్ళ కుటుంబ సభ్యులు, ఒక కొడుకు ఉన్నాడు ఆయనకు, ఇద్దరు కూతురు ఉన్నారు. ఆ కొడుకు బలవంతున్నాడు. అతనితో పాటుగా అతని సాయంతో వాళ్ళకు కన్విన్స్ చేసి, అనవసరంగా ఇది ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని చెప్పేసి అని కన్విన్స్ చేసి, అతను మూసివేసిన అవన్నీ కూడా ఇటుక పెల్లలు అలాంటివి కూడా తీయించడం జరిగింది. దాని తర్వాత అతను మళ్ళీ బయట తీసుకురావడం జరిగింది. అతను ప్రాణంతో ఉన్నాడు, ఆరోగ్యంగానే ఉన్నాడు. వచ్చిన తర్వాత అతనితో మాట్లాడి, హనుమంత్ తోటి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఇక్కడ ఆయన ఒక 10 సంవత్సరాల క్రితం ఇక్కడ బ్రహ్మంగారి అది గుడి కట్టాడు. ఆ గుడిలోనే ఆయన కొద్దిగా దైవ చింతన దీంతో అది ఉన్నారనమాట. ఇప్పుడు కూడా పోయిన ఉద్దేశం ఏంటంటే, మన శుక్రవారం నాడు ఆయన ఈ యోగా ధ్యానంలో భాగంగా ఒక 5 డేస్ పాటు ఎలాంటి శ్వాసతోటి ఉండి నీరు అవి ముట్టుకోకుండా చేయగలను అని చెప్పి సాధన చేద్దామని చెప్పేసి అని పోయినట్లుగా చెప్పాడు ఆయన. చనిపోవడానికి లేకపోతే జీవ సమాధి కావడానికి కాదని చెప్పి చెప్పారు. అతనితో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక మొన్న శుక్రవారం నాడు మధ్యాహ్నము ఆయన కుటుంబ సభ్యులే అతన్ని అతన్ని కింద ఒకటి పైన ఎట్లయితే ఉందో కింద ఫ్లోర్ గది ఉంటుంది. ఆ గదిలో పోయిన తర్వాత నాకు ఆ శక్తి మేరకు నాకు ఉండాలని చెప్పేసి దాంట్లో భాగంగా పోయినని చెప్పారు. నేను ఎలాంటి చేసుకోవడానికి కాదు అని చెప్పారు. తర్వాత నేను మళ్ళీ మంగళవారం నాడు వచ్చి భక్తులకు దర్శనం చేస్తానని చెప్పారనమాట. ఇది చెప్పారు. అంత వెరిఫై చేస్తున్నాం మేము. మా సీనియర్ ఆఫీసర్లకు కూడా అందరికీ సమాచారం ఇచ్చినాం. వాళ్ళు కూడా కుటుంబ సభ్యులు మేము చెప్పిన తర్వాత కన్విన్స్ అయ్యారు. కన్విన్స్ అయిన తర్వాత వెంటనే వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి అది తీయడం జరిగింది. ఫర్దర్ దీనికి సంబంధించి అతని ఆరోగ్యం కూడా బాగానే ఉంది. అయినప్పటికీ కూడా మేము మెడికల్ టెస్ట్ అవి చేసి ఫర్దర్ మళ్ళీ ఆయన చెప్తున్నారు, ఆయన భక్తులు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఇంకా కూడా రేపు వేరే కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు వచ్చేది అంటున్నారు. దానికి సంబంధించి ఇక్కడ మేము పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేస్తాము. తర్వాత భక్తులు ఎవరైనా వస్తే కూడా దానికి సంబంధించి మేము ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేస్తాం. అతనికి ఎలాంటి ప్రాణహాని లేదు. ఇది ఎప్పటికప్పుడు మేము అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాం.
సార్, అక్కడ ఆయనకు
ఇతని భార్య కూడా ఒక 6 మంత్స్ బ్యాక్ చనిపోయింది. ఇతని కొక్కి ఎక్కువ అంటే బ్రహ్మంగారి బోధనల మేరకు దాని ప్రకారంగా ఎక్కువ దానికి ప్రభావితుడై ఈ విధంగానే తత్వబోధన ఎక్కువ ఉన్నట్లుంది అతనికి. అతను ఆ విధంగా చేస్తున్నాడు.
మరి మళ్ళీ తిరిగి ఇక అందులోకి వెళ్ళే అవకాశం అయితే లేదు కదా సార్?
ఏ లేదా?
లేదు లేదు అంటే లేదంటే దాంట్లో ఒక కోర్సులో భాగంగా ఇలా అని చెప్తున్నాడు. అంటే సాధన చేయడానికే కానీ చనిపోవడానికి కాదని క్లియర్ చెప్తున్నాడు ఆయన. ఏంటంటే ఏమైనా ఉంటే కూడా మీరు అట్లా లోపల అంటే మళ్ళీ అది వేరే రకంగా అవుతుంది అని చెప్పి చెప్పినాం మేము. అతను కూడా విన్నాడు. అట్లా మేము అంత నేను వేరే కాదు సార్, ఆయన కూడా 7 వరకు చదువుకున్నాడు, వేరే ఉద్దేశంతో కాదు, నేను చనిపోవడానికి ఏం కాదని చెప్పి చెప్పాడు క్లియర్గా. ఇటు విషయాలను కూడా మా సీనియర్ ఆఫీసర్కి అందరూ దృష్టి తీసుకెళ్ళాం. మళ్ళీ ఫర్దర్ కూడా దాన్ని ఫాలో చేస్తాం.
3 రోజులు ఆయన మన వాటర్ కానీ ఏమైనా తీసుకున్నాడు
తీసుకోలేని చెప్తున్నాడు ఆయన.
సార్, అక్కడ ఏమైనా గాలి ఏమైనా వచ్చే
వాసన
ఆక్సిజన్ ఏమైనా పోయే అవకాశం ఉందా లోపలికి?
అవకాశం ఏమైనా?
రూమ్లోకి?
అది అంటే అది మొత్తం మూసుకుపోయింది ఏం కాదు గది, అంటే అది లోపల ఆక్సిజన్ అంత ప్రాబ్లం పెద్ద ప్రభావం అయితే లేదు.
సార్ అన్ని ప్యాక్ చేసిండ్రు అని అంటారు సార్. మరి గాలి ఆక్సిజన్ ఎట్లా తీసుకున్నాడని ఎంక్వైరీ చేస్తున్నారు సార్.
చెప్పినాం కదమ్మా, చెప్పినాం కదా ధ్యానం చేసిన భాగంగానే.
ఆయనకు లోపల ఏమైనా వసతులు ఉన్నాయి రూమ్లో?
వసతులు లోపల.
ఆయనకు వసతులు?
వసతులేమో.
వసతులు ధ్యానంలో భాగంగా పోయినా చెప్తున్నాడు ఆయన. రైట్,
ఆహా, అంటే లోపల మీరు వెళ్ళిండ్రా సార్ అందులోకి గది లోపల?
గది లోపల ఎట్లుంది వాతావరణం?
చూస్తున్నాం, చూసినాం.
ఓకే.